తిరుపతి జిల్లా బాలేపల్లి మండల కేంద్రంలోని వెలుగు కార్యాలయంలో సీడ్స్ క్యాపిటల్ ఉద్దేశం అమలుపై సోమవారం వీవోఏలు సీడ్స్ క్యాపిటల్ లబ్ధిదారులకు ఒక్కరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి అంశాలపై లబ్ధిదారులకు అవగాహన కల్పించడం. సీడ్స్ క్యాపిటల్ కింద నలభై వేల రూపాయల లోను తీసుకుని అరిసెలు, సజ్జవడలు, పిండి పదార్థాలు, నిల్వ ఉండే పదార్థాలు, పప్పులు, ప్యాకేజీ చేసినవి, పొడులు తయారు చేయడం వంటి వాటిపై లబ్ధిదారులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. పుస్తక నిర్వహణ, ఆదాయ వ్యయాలపై, భవిష్యత్తులో యాక్టివిటీ అభివృద్ధిపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో ఏపీఎం కిరణ్, జిల్లా స్థాయి డీఆర్పీ చంద్రబాబు, సిఆర్పీలు లక్ష్మీలు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీవోఏలు, సీడ్స్ క్యాపిటల్ లబ్ధిదారులు, సిఆర్పీలు పాల్గొనడం జరిగింది.
తర్వాత వాళ్ళు అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. ఆడ అప్రూవల్ ఇచ్చిన తర్వాత మన యొక్క అప్లికేషన్ డైరెక్ట్గా బ్యాంకు వస్తుంది. ఓకేనా? ఇక్కడ ఎక్కడా కూడా మీరు తిరగాల్సిన పని అనేటువంటిది ఉండదు. కేవలం ఏదైతే మీరు తయారు చేయాలనుకున్న యూనిట్ ఉందో దానికి సంబంధించినటువంటి మిషనరీ కొటేషన్ మాత్రం వెళ్ళి చూసుకొని దాని గురించి మీరు కావాల్సి ఉంటే.
లో ఉన్న వాళ్ళకి సీడ్ క్యాపిటల్ కింద అంటే ఫుడ్కు సంబంధించిన ఆహార పదార్థాలు తయారు చేసే అంశాలకు సంబంధించి మురుకులు కావచ్చు, పబ్బిళ్ళలు కావచ్చు, కజ్జికాయలు కావచ్చు, లేదు అరిసెలు కావచ్చు, ఇలా ఫుడ్కు సంబంధించిన టిఫిన్ టిఫిన్ ఐటమ్స్ కావచ్చు, ఏవైతే మనం చేయగలుగుతామో అతి తక్కువ వడ్డీ రుణాలతో మనం నలభై వేల రూపాయలు లబ్ధిదారులకి ఇవ్వడం జరిగింది. అలా మన మండలంలో దగ్గర దగ్గర ఒక యాభై మూడు మందికి మనం ఈ రుణాలు ఇచ్చాము. అందులో భాగంగా వాళ్ళందరూ కూడా చేసుకొని సక్రమంగా ఉపయోగించుకున్నారు, తిరిగి రీపేమెంట్ కూడా చేయడం జరిగింది. ఎవరైతే ఇంకనూ ఇంట్రెస్ట్ ఉండి మేము పై స్థాయికి ఇంకొద్దిగా డెవలప్ చేసుకుంటాము మా బిజినెస్ అన్న వాళ్ళకి హైయర్ ఆర్డర్ ఎంటర్ప్రెన్యూర్ కింద మనము డెబ్బై ఐదు వేల రూపాయల దాకా రుణాలు ఇచ్చేదానికి ఆస్కారం ఉంది. ఇది కూడా వాళ్ళు ఉపయోగించుకొని తద్వారా వాళ్ళు తయారు చేసిన వస్తువుల్ని ఒక ప్యాకింగ్ చేసి మార్కెట్ ద్వారా షాపులకు వేసి ఒక బ్రాండ్ నేమ్ పెట్టుకొని అలాగే దానికి సంబంధించిన ఎక్స్పైరీ డేట్ అన్నీ పెట్టుకొని ఆ ఎవరైతే ఆ కార్యక్రమం చేస్తారో వాళ్ళు తప్పకుండా ముందుకు తీసుకెళ్లేదానికి మనము డెబ్బై ఐదు వేల రూపాయల అదనంగా హైయర్ ఆర్డర్ ఎంటర్ప్రెన్యూర్ కింద ఇస్తాం. దీంతో ముఖ్యంగా ఆ లబ్ధిదారులు చేయాల్సిన పని ఏంటంటే, మేము ఈ ప్రోడక్ట్ తయారు చేస్తున్నాము, మాది నాణ్యతా ప్రమాణాలతో ఉన్నది అన్న ఉద్దేశంతో మనం ఉద్యమాధారు అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ సర్టిఫికేటు దగ్గర పెట్టుకొని మనం ఈ కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే ఫుడ్కు సంబంధించిన వాటి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఇబ్బంది లేకుండా చూసుకొని మన నాణ్యతా ప్రమాణాలతో ముందుకు తీసుకెళ్లేదానికి ఇలా ఎవరైతే హైయర్ ఆర్డర్ ఎంటర్ప్రెన్యూర్ డెబ్బై ఐదు వేల రూపాయలు తీసుకొని ఇంకనూ డెవలప్ చేసుకొని ఆర్థిక పరంగా అభివృద్ధి చెందాలనుకుంటే వాళ్ళకి పిఎంఎఫ్ఎం కింద ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి పెద్ద పెద్ద ఈ మన పిండి వంటలు చేసుకునేటి చపాతీలు కావచ్చు, అలాగే పిండి పదార్థాలకు సంబంధించి ప్యాకింగ్ చేసి అమ్మేటివి కావచ్చు, మిషన్స్ ద్వారా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మినిమం త్రీ ల్యాక్స్ నుంచి టూ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ దాకా వాళ్ళకి వడ్డీ లేని రుణాల కింద అలాగే సబ్సిడీ కింద మనం ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కనుక ఈ కార్యక్రమాన్నింటినీ ఇప్పుడు ఎవరైతే ఇక్కడ లబ్ధిదారులుగా వచ్చారో, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది డ్రాప్ అయిన వాళ్ళు ఉన్నారు. లేదు మేము మళ్ళా చేసుకుంటాము, ముందుకు తీసుకెళ్తామన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు ట్రైనింగ్ ఇచ్చి, అలాగే మీరు చేసిన ఈ కార్యక్రమం వల్ల మీకు ఎంత ఆదాయం వచ్చింది, దీని ద్వారా మీరు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారని సపోర్ట్ చేస్తూ మీకు కొంత అవగాహన కలిగించి ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఆర్థికంగా భరోసాగా ఉండేటట్టుగా, ఆర్థికంగా ఎదిగేటట్టుగా ముందుకు తీసుకెళ్లేదానికి ఈ శిక్షణా కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఇక్కడికి విచ్చేసిన అందరూ కూడా మన సిబ్బంది అలాగే లబ్ధిదారులు కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ఈ శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి మనం చేస్తున్న బిజినెస్ని ఇంకా ముందుకు తీసుకెళ్లేదానికి ప్రభుత్వం మనకు అన్ని విధాల సపోర్ట్ చేస్తుంది కాబట్టి తద్వారా మనం ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో, అలాగే మన మండలంలో బ్రాండింగ్కి సంబంధించిన ఒక ఐటమ్స్ లాగా ముందుకెళ్ళి రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతో ఈ శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.